లోక్సభ ఎన్నికలలో త్రిముఖ పోరు, నిజామాబాద్లో మనకే గెలుపు అవకాశాలు, అసెంబ్లీ ఎన్నికలు ఓట్లే ఇందుకు నిదర్శనం. నిజామాబాద్ పార్లమెంట్ సమీక్షలో కేటీఆర్ తెలంగాణ ప్రయోజనాలను, ఢిల్లీలో గులాబీ జెండా ఆ ప్రాతినిధ్యం ఉండాల్సిందే. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడికి సంబంధించి కేటీఆర్ నిన్న చెప్పిన సంచలన వ్యాఖ్యలకు సంబంధించి కూడా చెప్తున్నా. చూడుర్రి, లోక్సభలో త్రిముఖ పోరు ఉంటుంది ఖచ్చితంగా కూడా. ఏంది సారు కారు 16 ఖచ్చితంగా గలం దళం బలం ఇది పార్లమెంట్లో ఉండాల్సిందే. ఎవరు ఏమనుకున్నా మంచిదే, కారు గుర్తును మీరు గెలిపించుకోవాలి పార్లమెంట్ ఎన్నికలలో. 6 గ్యారెంటీల అమలుకు కేబినెట్ సబ్ కమిటీ కథ, మళ్ళీ ఇదో కథ. మొన్నటి వరకేమో చట్టబద్ధత, మళ్ళీ ఏమో ఇప్పుడు సబ్ కమిటీ, రేపు పొద్దుగాలేమో ఆ ఆస్తాలు ఈ ఆస్తాలు ఈ ఆస్తాలు ఆ ఆస్తాలు అని స్టార్ట్ చేయరు. ఇక అంతా కాలయాపన చేసి ప్రజల్ని మోసం చేసే పరిస్థితి తప్ప ఏం లేదు ఇలా. ఇగో అప్పుల పేరుతో కాంగ్రెస్ కాలయాపన, 6 గ్యారంటీలు ఎలా అమలు చేస్తారో చెప్పాలి, ప్రజలను మోసం చేస్తే ఊరుకునేది లేదు. బీజేపీ కార్యదర్శి బండి సంజయ్ చెప్పిండా? బండి సంజయ్ అన్న అంత క్లారిటీగా చెప్తుండా? సరే నేను చెప్తున్నా అంటే నా మీద విమర్శలు చెప్తారు. మరి బండి సంజయ్ అన్నకేమైంది? కరెక్టే చెప్తున్నాడు కదా అన్న. అప్పుల పేరుతో కాంగ్రెస్ కాలయాపన చేస్తున్న విషయం వాస్తవం కాదా? 6 గ్యారంటీలు మేము ముందుకు తీసుకొచ్చి ఆగమాగం చేస్తలేదా? ఇదే జరుగుతున్నది కదా నా తెలంగాణలో. నా తల్లి గర్భశోకాన్ని అనుభవించే పరిస్థితులు తీసుకొస్తారు ఈ తెలంగాణకు సంబంధించి. చూడురి మీరు. ఆ రోజు మళ్ళీ మీరు మాట్లాడలేకపోతారా, నేను చూడలేకపోతున్నా. ఇక విడివిడిగా ఎమ్మెల్సీలు 2 చోట్ల కాంగ్రెస్కు దక్కే ఛాన్స్, ఎమ్మెల్సీ నామినేటెడ్ పోస్టులకు పోటీ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసినాం. రేవంత్ పాలనలో బీఆర్ఎస్ నేతల ఆస్థానం. ఇగో ఈయన పుట్టుకేంది, ఈయన కథేంది. అరే బండ్ల గణేష్ సన్నాసి చెప్తున్నా నీకు, నీ చెప్తున్నా బండ్ల గణేష, ఓ బండ్ల గణేష, నిన్న నీ మీద లైవ్ ఇచ్చిన బిడ్డ, నువ్వు నా తెలంగాణ ఉద్యమ పోరాట యోధుల మీద ఎవ్వరి మీదైనా సరే నువ్వు గనక నాలికలో ఏంది నోటి దులతో నీ ఇష్టాచ్చినట్టుగా మాట్లాడితే మాత్రం పరిస్థితి ఇంకోలా ఉంటుంది. నేను చెప్తానా బండ్ల గణేష, సినిమాలలో యాక్టింగ్ చేసుకో, స్క్రిప్ట్లు రాసుకో, నువ్వు నిర్మించుకో, కోడిగుడ్లు అమ్ముకో, కోళ్ళనే అమ్ముకో, నాకు సంబంధం లేదు. నువ్వు పుట్టిన గుంటూరు జిల్లా ఏడా, నువ్వు పెరిగిందేడా, నువ్వు ఉండేదేదా, నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఏడున్నావు, నువ్వు నా గాంధీ భవన్కి అచ్చుడేంది, నువ్వు ప్రెస్ మీట్ పెట్టుడేంది, అసలు ఒళ్ళు మండుతుంది. నేను నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంది అంటే కూడా నేను కూడా నా వాటా ఉంది అని అడుగుతున్నా. నువ్వు గనక నీకు అసలు అర్హత లేదు, నువ్వు కేసీఆర్ మీద, హరీష్ రావు మీద, కేటీఆర్ మీద నీకు వ్యాఖ్యలు చేసే అర్హత లేదు. ఫస్ట్ నీ అర్హత తెలుసుకో బండ్ల గణేష. హరీష్ రావు అనేది ఉద్యమ యోధుడు ఆయనే, కేసీఆర్ అనే ఉద్యమానికి సంబంధించి దిక్సూచి, కేటీఆర్ అనే వ్యక్తి ఉద్యమ రథసారథి. ఏం చేస్తావు నువ్వు బండ్ల గణేష? నువ్వు మాట్లాడితే మాత్రం ఘోరంగా ఉంటుంది ఇక పరిస్థితులు.
మహిళా ఉచిత బస్సు ప్రయాణంలో ఇబ్బందులు, ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటేనే అనుమతిస్తామన్న ఎండి, ఆ కార్డు చెల్లదు. ఉచిత బస్సు ప్రయాణంపై మహిళలకు సజ్జనార్ కీలక విజ్ఞప్తి. అయిపోయింది. రేపు పొద్దుగాల ఇంకోటి వస్తుంది, ఇంకోటి నేను చెప్పలే. రేపు మన బతుకులు ఆగమైపోతాయి. నేను చెప్తున్నా కదా, వచ్చిన తెలంగాణలో గోసపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చాలామంది అంటున్నారు కదా, నేను చెప్తున్నా ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలు చాలా క్లారిటీగా. ఇది మన YRTV Telugu news channel. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే దీంట్లో కీలకమైన అంశం ఉంది. ఇగో మీరు ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయరి. ఇగో దాంతో పాటుగా నేను సహకారాన్ని కోరుతున్నా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చేసే అన్ని అంశాలను కూడా మేము ముందుంచాలి అంటే నాకు ఆర్థిక సాయం కూడా చేయండి, డొనేషన్ చేయండి. మీరు తినే టిఫిన్ విలువ కాదు. ప్రతి ఒక్కరు కూడా దీనికి ఫోన్పే కానీ గూగుల్ పే చేయండి. ఇతరత్ర సాయం చేయదలుచుకున్న వాళ్ళు కూడా చేయరి.